pratyaksha daivalu కవి పరిచయం. పాఠం పేరు ప్రత్యక్ష దైవాలు, కవి పేరు ఎర్రన, కాలం క్రీస్తు శకం పద్నాలుగవ శతాబ్దము, తల్లిదండ్రులు పొత్తమ్మ సూరన, జన్మస్థలం పాకనాడు సీమ, ప్రస్తుతం ప్రకాశం జిల్లా కందుకూరు సమీపంలోని గుడ్లూరు గ్రామం. ఆస్థానం అద్దంకిని రాజధానిగా చేసుకుని పరిపాలించిన ప్రోలయ వేమారెడ్డి ఆస్థాన కవి. రచనలు రామాయణం, హరివంశం, అరణ్యపర్వ శేషం, నృసింహ పురాణం వీరి రచనలు. బిరుదులు శంభుదాసుడు, ప్రబంధ పరమేశ్వరుడు అనేవి వీరి బిరుదులు. రచనా శైలి వీరి రచనా శైలిలో సూక్తి వైచిత్రి పేరెన్నికగన్నది. ఇతర అంశాలు: ప్రస్తుత పాఠం ఎర్రనగారు రచించిన మహాభారతం అరణ్యపర్వంలోని ఐదవ ఆశ్వాసం నుండి గ్రహించబడింది. ఇలా రాస్తే పదవ తరగతి తెలుగు పరీక్షల్లో ఈ ప్రశ్నకి నాలుగు మార్కులు పూర్తిగా పొందొచ్చు. నేను చెప్పే టిప్స్ని పాటిస్తే తెలుగు వందకి వంద ఖచ్చితంగా వస్తాయి. Please follow our channel, all purpose channel.